Hello all, welcome to our channel Vidya Vedika. ఇది నిన్న అప్లోడ్ చేసిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట. మనం ఇప్పుడు 6th class తెలుగులో ఉన్న భాషాంశాలన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నాము.
మనకి 7th lesson వచ్చేసి మమకారం. ఈ లెసన్లో ఉన్న భాషాంశాలు చూద్దాం. చూడండి, ఇక్కడ ఈ పాఠం పేరు మమకారం. ఎదుటివారికి మేలు చేయడం అంటే ఉపకారం, ఎదుటివారిని గేలి చేయడం అంటే వెటకారం, దట్టమైన చీకటి అంటే అంధకారం, గర్వం అహంభావం ఉంటే అహంకారం. నెక్స్ట్ మనకి ఇక్కడ గీత గీసిన పదాల అర్థాలు తెలుసుకొని సొంత వాక్యాలు రాయమన్నారు. మనం అర్థాలు తెలుసుకుంటే సరిపోతుంది. ఉబలాటం అంటే కోరిక. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒద్దిక అంటే తగినట్లుగా ఉండడం, తగినట్లుగా. వాత్సల్యం అంటే ప్రేమ. నెక్స్ట్ అధునాతన అంటే ఆధునిక అనే అర్థం వస్తుంది. ఇక్కడ సమానార్థక పదాలు, సమానార్థక పదాలని పర్యాయ పదాలని కూడా అంటాము. బుడతడు పిల్లవాడు, తేట తెల్లం అంటే స్పష్టమైంది అని అర్థం. జీవన శైలి అంటే బ్రతికే విధానం లేదా బతికే పద్ధతి. నెక్స్ట్ ఇక్కడ వ్యతిరేక పదాలు పండితుడు, పామరుడు వ్యతిరేక పదాలు. సరసం, విరసం, అదృష్టం, దురదృష్టం. నెక్స్ట్ ఇక్కడ ప్రకృతి వికృతులు చూడండి. ప్రకృతి వికృతుల్లో ఏది ప్రకృతి ఏది వికృతి అనేది మనకి క్లియర్గా తెలిసి ఉండాలి. ఆశ్చర్యం అనేది ప్రకృతి, అచ్చెరువు వికృతి. స్త్రీ అనేది ప్రకృతి, ఇంతి అనేది వికృతి. భయం అనేది ప్రకృతి, భయం అనేది వికృతి. నెక్స్ట్ ఇక్కడ వాక్యాలు ఇవ్వడం జరిగింది. సామాన్య వాక్యము. సామాన్య వాక్యం అంటే ఒక సమాపక క్రియ ఉంటుందన్నమాట. మొత్తం వాక్యంలో ఒక సమాపక క్రియ ఉంటే దాన్ని సామాన్య వాక్యం అంటారు. సమాపక క్రియ అంటే పూర్తి అర్థాన్ని ఇచ్చేది, అసమాపక క్రియ అంటే పూర్తి అర్థాన్ని ఇవ్వలేదన్నమాట, వాక్యాన్ని పూర్తి చేయలేదు అసమాపక క్రియ. సమాపక క్రియ వాక్యాన్ని పూర్తి చేయగలదు. సో ఇక్కడ సామాన్య వాక్యం అంటే అసమాపక క్రియ అసలు ఉండదు. అసమాపక క్రియ లేకుండా ఒక సమాపక క్రియ ఉంటుంది, అంటే వాక్యాన్ని పూర్తి చేయగలిగే ఒక క్రియ మాత్రం ఉంటుంది, అది సామాన్య వాక్యం. ఉదాహరణ చూడండి, సురేష్ గుడికి వెళ్ళాడు. ఇక్కడ వెళ్ళాడు అనేది సమాపక క్రియ. నెక్స్ట్ చందు కలం పట్టుకున్నాడు. పట్టుకున్నాడు అనేది ఒక సమాపక క్రియ. సో ఇటువంటి వాక్యాలని సామాన్య వాక్యాలు అంటారు. నెక్స్ట్ సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యం అంటే ఏంటి? ఒకటి కంటే ఎక్కువైనా ఉండొచ్చు, లేదా ఒకటి కూడా ఉండొచ్చు అసమాపక క్రియలు.
సో అసమాపక క్రియలు ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ ఉండి చివరిలో ఒక సమాపక క్రియ ఉండాలి. అంటే వాక్యాన్ని పూర్తి చేయగలిగే క్రియ ఒకటి ఉండాలి. అలాగే వాక్యాన్ని పూర్తి చేయలేని క్రియలు ఒకటి కంటే ఎక్కువైనా ఉండొచ్చు, ఒకటైనా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, పద్మ నిద్ర లేచింది అనేది సామాన్య వాక్యం. పద్మ స్నానం చేసింది అనేది కూడా సామాన్య వాక్యం. ఎందుకంటే ఇందులో ఒక్కొక్కటే సమాపక క్రియలు ఉన్నాయి. ఇక్కడ లేచింది అనేది సమాపక క్రియ, చేసింది సమాపక క్రియ, బడికి వెళ్ళిందిలో వెళ్ళింది సమాపక క్రియ. అలా కాకుండా ఇక్కడ చూడండి, పద్మ నిద్ర లేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. ఇక్కడ నిద్ర లేచి అనేది అసమాపక క్రియ, చేసి అసమాపక క్రియ, వెళ్ళింది అనేది సమాపక క్రియ. ఈ విధంగా ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ అసమాపక క్రియలు ఒక సమాపక క్రియ ఉంటే దాన్ని సంశ్లిష్ట వాక్యం అని అంటాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రమేష్ సైకిల్ తొక్కుతూ బడికి వెళ్తున్నాడు. ఇక్కడ వెళ్తున్నాడు అనేది సమాపక క్రియ, తొక్కుతూ అనేది అసమాపక క్రియ. సో ఒక అసమాపక క్రియ ఉన్నా అది ఏమవుతుందంటే సంశ్లిష్ట వాక్యం అవుతుంది. చూడండి ఇక్కడ అమ్మ బుజ్జగించింది, అమ్మ అన్నం పెట్టింది. ఎలా కలుపుతాం దీన్ని, ఎలా రాస్తాం? అమ్మ బుజ్జగించి అన్నం పెట్టింది. సో అక్కడ బుజ్జగించి అనేది అసమాపక క్రియ అవుతుంది, అన్నం పెట్టింది అనేది సమాపక క్రియ అవుతుంది. వీటిని సంశ్లిష్ట వాక్యాలుగా ఇలా మార్చాలన్నమాట. ఎలుక అక్కడికి వచ్చింది, ఎలుక గుడ్ల గూబని చూసింది. దీన్ని ఎలా మార్చాలి సంశ్లిష్ట వాక్యంగా? ఎలుక అక్కడికి వచ్చి గుడ్ల గూబని చూసింది. సో వచ్చి అనేది అసమాపక క్రియ, చూసింది అనేది సమాపక క్రియ. నెక్స్ట్ లెసన్ వచ్చేసి మేలు కొలుపు. ఈ లెసన్లో ఉన్న అర్థాలు ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, వెలది అంటే స్త్రీ, రణం అంటే యుద్ధం, అఘం అంటే పాపం, సన్నుతం అంటే పొగడ్త, దుర్భరం అంటే భరించలేనిది. నెక్స్ట్ ఇక్కడ సమానార్థక పదాలు లేదా పర్యాయ పదాలు. జనని, తల్లికి పర్యాయ పదాలు చూడండి. తల్లి అంటే జనని, మాత. వెలది అంటే వెలది అన్న, నారి అన్న, పొలతి అన్న, స్త్రీ అన్న ఒకటే. నారికి పర్యాయ పదాలు వెలది, పొలతి. నెక్స్ట్ తరుణముకి పర్యాయ పదాలు సమయము, కాలము. నెక్స్ట్ పాపముకి పర్యాయ పదాలు పాతకము, దురితము. సో ఇవి ఈ లెసన్లో ఉన్న పర్యాయ పదాలు. నెక్స్ట్ ఇక్కడ ప్రకృతి వికృతులు చూడండి. కవి అనేది ప్రకృతి, కయి అనేది వికృతి. అలాగే కృష్ణుడు అనేది ప్రకృతి, కన్నడు అనేది వికృతి. విద్య అనేది ప్రకృతి, విద్యే అనేది వికృతి. నెక్స్ట్ ఇక్కడ వ్యతిరేక పదాలు. విద్యకి అవిద్య, పుణ్యం పాపం, సద్గుణం దుర్గుణం.
నెక్స్ట్ మనం ఇక్కడ నిన్న వీడియోలో ద్వంద్వ సమాసం గురించి తెలుసుకున్నాం. ద్వంద్వ సమాసం అంటే అందులో ఉన్న రెండు పదాలకు ఉభయ పదాలకు సమాన ప్రాధాన్యం ఉంటుందని. అక్క చెల్లెళ్ళు, అక్కయ్యను చెల్లెలును, తల్లిదండ్రులు తల్లియును తండ్రియును, తండ్రి కొడుకులు తండ్రియును కొడుకును, దాన ధర్మములు, ఇక్కడ ధర్మ అధర్మములు, ధర్మాధర్మములు అంటే ధర్మమును అధర్మును, పాప పుణ్యాలు అంటే పాపమును పుణ్యమును. సో ఇలా వచ్చే పదాలన్నీ కూడా ద్వంద్వ సమాసం అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, దేశభక్తిని కలిగి ఉండాలి, దేశభక్తితో జీవించాలి. ఇందులో దేశభక్తి కలిగి జీవించాలి, ఇక్కడ కలిగి అనేది అసమాపక్రియ, జీవించాలి అనేది సమాపక్రియ. సో ఇవి సంశ్లిష్ట వాక్యానికి ఉదాహరణ అన్నమాట. పైనున్నవి రెండు విడివిడిగా ఏ వాక్యాలు అవుతాయి? సామాన్య వాక్యాలు. ఇదొక సామాన్య వాక్యం, ఇదొక సామాన్య వాక్యం, రెండు కలిపి సంశ్లిష్ట వాక్యంగా ఈ విధంగా రాయాలి. నెక్స్ట్ ఇక్కడ సందులు ఇచ్చారనమాట. సో సందుల్లో అత్వసంధి గురించి ఇవ్వడం జరిగింది. మనం చెప్పుకున్నాం, అత్తునకు అచ్చుపరమైతే సంధి బహుళంగా నగు, అంటే అనేక రూపాల్లో సంధి జరుగుతుంది. ఒకసారి చూడండి, చూసిన ప్లస్ అప్పుడు. సో యాక్చువల్గా అకారానికి ఏదైనా అచ్చుపరమైనప్పుడు సంధి జరిగింది. సో ఇది సూత్రం ప్రకారంగా జరిగింది. ఇలా సూత్రం ప్రకారం జరిగితే నిత్యం అని అంటారు. సూత్రం ప్రకారం జరగకపోతే నిషేధం అంటారు. అన్య విధంగా జరిగితే వేరే విధంగా జరిగితే అన్య విధంగా జరిగింది అని అంటారు. నెక్స్ట్ వైకల్పికం అంటే ఒక్కొక్కసారి జరగచ్చు, జరగకపోవచ్చు. అటువంటి సిచ్యువేషన్ని వైకల్పికం అని అంటారు. ఇక్కడ సీతమ్మ ఉంది, సీత ప్లస్ అమ్మ, ఇది కూడా అత్వసంధి. ఇక్కడ ఎలా జరిగింది సంధి కార్యం? సూత్రం ప్రకారం జరిగింది. చాలినంత, చాలినా ప్లస్ అంత అత్వసంధి. వచ్చినందుకు, వచ్చినా ప్లస్ అందుకు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సీత ప్లస్ అన్నది, యాక్చువల్గా సీత అన్నది అని రావాలి, కానీ ఇక్కడ ఏమొచ్చింది? సీత ఎన్నది. సో ఇది నిషేధ రూపం. ఇక్కడ ఎడాగమ సంధి అయిందనమాట. యా అనేది ఆగమంగా వచ్చింది అదనంగా, ఇది ఎడాగమ సంధి. సో ఇక్కడ సంధి నిషేధ రూపం జరిగింది, అత్వసంధి నిషేధ రూపం. నెక్స్ట్ మేనత్త చూడండి, మేనా ప్లస్ అత్త మేనత్త. నెక్స్ట్ మేనయత్త. ఇలా రెండు విధాలుగా సంధి సూత్రం ప్రకారం రాయొచ్చు, అలాగే ఎడాగమ రూపంలో కూడా రాయొచ్చు. ఇటువంటి సిచ్యువేషన్ని వైకల్పికమని అంటారు. నెక్స్ట్ ఒకానొక చూడండి, ఒక ప్లస్ ఒక అన్య విధంగా జరిగింది. ఇక్కడ ఒకానొక అనేది అత్వసంధి, ఒక ప్లస్ ఒక. నెక్స్ట్ ఇక్కడ తగినంత, తగిన ప్లస్ అంత, చూసినప్పుడు, చూసిన ప్లస్ అప్పుడు, ఇచ్చినంత, ఇచ్చిన ప్లస్ అంత, చిన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు, ఇవన్నీ కూడా అత్వసంధికి ఉదాహరణలు. నెక్స్ట్ లెసన్ వచ్చేసి ధర్మ నిర్ణయం. ఈ లెసన్లో ఉన్న భాషాంశాలు ఏంటో చూద్దాం.
ఫస్ట్ ఇక్కడ అర్థాలు, సొంత వాక్యాలు. మన అర్థాలు తెలుసుకుంటే సరిపోతుంది. అసువులు అంటే ప్రాణాలు. అసువులు వదలడం అంటే ప్రాణాలు వదలడం, అంటే చనిపోవడం అని. అసువులు ప్రాణాలు. గడియ, గడియ అంటే 24 నిమిషాలు. 24 నిమిషాల కాలాన్ని గడియ అంటారు. నెక్స్ట్ పర అంటే ఇతర, అశ్వం అంటే గుర్రం, సువర్ణం అంటే బంగారం. నెక్స్ట్ ఇక్కడ సమానార్థక పదాలు లేదా పర్యాయ పదాలు చూడండి. గుర్రం, అశ్వం, హయం. గుర్రానికి పర్యాయ పదాలు గుర్రం, అశ్వం, హయం. నెక్స్ట్ సూర్యుడు, సూర్యుడన్నా ఆదిత్యుడన్నా రవి అన్నా ఒకరే. నెక్స్ట్ అద్రి, కొండ, పర్వతం. కొండ, పర్వతం, అద్రి. నెక్స్ట్ ఇక్కడ ప్రకృతి వికృతులు. రథం అనేది ప్రకృతి, అరథం అనేది వికృతి, కుమారుడు అనేది ప్రకృతి, కొమరుడు వికృతి, ఆజ్ఞ ప్రకృతి, ఆణ వికృతి. నెక్స్ట్ వ్యతిరేక పదాలు న్యాయం, అన్యాయం. నెక్స్ట్ అసామాన్యం, సామాన్యం, అస్తమిస్తాడు, ఉదయిస్తాడు, దుఃఖం, సుఖం. నెక్స్ట్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్ సమాసం వచ్చింది ఏంటంటే ద్విగు సమాసం. ద్విగు సమాసంలో